తీరాన్ని దాటిన ముంత తుఫాన్. మీరందరూ జాగ్రత్తగానే ఉన్నారు కదా? సో మొన్న మొందా తుఫాన్ అన్నట్టున్నావు కదక్క, సడన్ గా ముంత తుఫాన్లోకి చేంజ్ అయ్యావేంటి? ఏం చేయమంటారండి, ఇన్స్టాగ్రామ్లో ఒక్కొక్కరు చొంబు అంటున్నారు, ఒకరు బకెట్ అంటున్నారు, ఒకరు ముంత అంటున్నారు, ఒకరు తెపాలా అంటున్నారు. నాకేం తెలుస్తుంది చెప్పండి, వాళ్ళు చెప్పిందే నేను చెప్తాను కదా. సో సరేలే అక్క, ఏదో తప్పు అయిపోయింది, మాకు తెలిస్తే మేము తెలుసుకొని కమెంట్ చేస్తాంలే. అదేనండి, కామెంట్ చేస్తారని మీకు చెప్పాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం, బాగున్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే గుడ్లతో కర్రీ తిని చాలా బోర్ కొట్టేసింది. అందుకే గుడ్లతో మా స్టైల్లో, Rajahmundry స్టైల్లో గుడ్డు కూర చేసి చూపిద్దామని వచ్చేసాను. ఈ వెదర్ చాలా చల్లగా ఉంది. ఇలాంటి టేస్టీ టేస్టీ గుడ్డు కూర తింటే అబ్బబ్బబ్బా, ముంత తుఫాన్ కాదు కదా, వాళ్ళ తాత ముత్తాతలు వచ్చిన మనల్ని ఏం చేయలేరండి. సో ఇంకెందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని దాకపెట్టుకుని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి బాగా మగ్గిన తర్వాత అందులో పసుపు, ఉప్పు, కారం వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి నెక్స్ట్ మీకు నచ్చినన్ని కోడిగుడ్లు వేసుకొని ఫైనల్గా కరివేపాకు వేసుకొని బాగా కలుపుకుంటే అబాబాబాబా సూపరో సూపర్. నచ్చితే సబ్స్క్రైబ్.